దానిలో పసుపు అవి నమస్కారమసి చప్పట్లు కొట్టండి. ఓం శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ లింగాభ్యో పూర్ణం రాజంద్రవ్యో స్థానే దైకదా బ్రాహ్మణోపాతే ఏకదైవ యజమానాయ శ్రీదో దదాతి.
కట్టెలు బోర్లో పెట్టేసి
ఇంకా పని.
నువ్వు కూర్చో.
ఓం శ్రీ నీరు సంప్రోక్షణ చేయండి.
మీరు అటు జరగమ్మా, నువ్వు అట్లా అట్లా.
తమలపాకుతో నీరు సంప్రోక్షణ చేయండి. ఓం శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. పైన పైన కట్టెల మీద పసుపు కుంకుమ పైన మంట మంటలు పసుపు కుంకుమ. ఓం హరిద్రాపిడమంతా సర్వాభూషణం సర్వాలంకార ముక్తే దేవత్వమహితం కుంకుమ కుంకుమంగా రెండు అక్షంతలు అక్షతాంత బ్లాందివి హరిమిషదన్ అర్పయాంత ప్రతీద పరమేశ్వర ఆయనే దేవరాయనే దుర్వారంత విష్ణు హరదాష్ట పుండరీకాని సముద్రస్య గృహాయమే దోల అక్షతాన్ సమర్పయామి.
నువ్వు ఫోటో తీస్తున్నావు.
ఓం చూర్ణం ఉంది కదా ముందుగా, అది చూర్ణం.
అక్షంతలు పట్టుకోండి రెండు.
అయ్యో
ఓం శ్రీ మహాదేవతాభ్యో సర్వాన్ సర్వదేవతాభ్యో పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో మహాంతర్కి ప్రచోదయాత్.
అక్షంతలు ఆడ ఉన్నాయి చూడండి.
ఈశాన సర్వభూత దేవుని అగ్నిదేవుని యొక్క భార్య లోపలికి వేసే.
అగరత్తి లోపలికి
అగ్నిదేవుని యొక్క భార్య ఎవరు అంటే స్వాహాదేవి. శివుని యొక్క భార్య పార్వతి, విష్ణు యొక్క భార్య లక్ష్మి అని అందరికీ తెలుసు. కానీ అగ్నిదేవుని యొక్క భార్య ఎవరంటే స్వాహాదేవి. కాబట్టి మంత్రంలో మీకు ఎప్పుడైతే చెవులకు స్వాహ అనే శబ్దం వినబడుతుందో అప్పుడు మాత్రమే లోపలేయాలి. ఎందుకు అంటే అన్నం పెట్టేటప్పుడు పిల్లాడు ఎప్పుడైతే నోరు తెరుస్తాడో అప్పుడే పెడతాం, అవునా కదా? మూతి మూసినప్పుడు నోరు పెడతామా? ముద్ద పెట్టాం కదా. కాబట్టి ఎప్పుడైతే స్వాహ అని శబ్దం వినబడుతుందో అప్పుడే అగ్నిదేవుడు అగ్నిదేవుని భార్య ఇద్దరు కూడా ఆ మధ్యలో హోమగుండంలో వారి నోరు తెరుచుకుని ఉంటారు. కాబట్టి మీరు వేసిన ద్రవ్యాలు లోపలేస్తేనే వారి నోట్లోకి వెళ్తాయి అనమాట. అవి వెళ్తే ఏమైతుందంటే గణపతి హోమం చేసేటప్పుడు అగ్ని అగ్ని యొక్క భార్య స్వాహాదేవి పలానా గ్రామంలో, పలానా వికారాబాద్లో, పలానా షాప్ ఓపెనింగ్లో నీ గురించి హోమం చేసిన అని చెప్పి మీరు వేసిన ద్రవ్యాలన్నీ కూడా ఈ భార్యాభర్తలు ఇద్దరు ఎవరు తీసుకెళ్తారు, గణపతి దగ్గరికి తెచ్చి ఇస్తారనమాట. ఏ విధంగా అంటే చిన్న ఎగ్జాంపుల్ అంటే మన చుట్టాలు దగ్గరికి పోతే ఇంటికి తాళం ఉంటే ఏం చేస్తాం? పత్రికను పక్కింటి వాళ్ళు ఇచ్చొస్తామా? ఎందుకు ఇస్తాం? ఇస్తారని ఒక నమ్మకంతో ఇస్తాం, అవునా కదా? తాళం ఉందని చెప్పి అక్కడ ఇవ్వకుండా పోం కదా. పక్కింటి వాళ్ళకి ఎందుకు ఇస్తాం? ఇస్తారని నమ్మకం. అట్లే మీ యొక్క బాధ్యత ఇప్పుడు ఎవరు స్వీకరిస్తారంటే అగ్ని, అగ్ని యొక్క భార్య స్వాహాదేవి ఇద్దరు కూడా ఈ హోమం చేసే ఏ పూజ ఏ దేవునికి చేస్తామో ఆ దగ్గరకు వెళ్ళి పలానా ఊర్లో పలానా వ్యాపారం గురించి పలానా కుటుంబ సభ్యులు నీ గురించి హోమం చేసిరని గణపతికి చెప్పి అక్కడ ఇచ్చేసి వస్తారన్నమాట. అప్పుడు గణపతి ఏం చేస్తారంటే మీరు వేసిన ద్రవ్యాలన్నీ కూడా భస్మ రూపంలో అంటే విభూతి రూపంలో మళ్ళీ మీకే ఆశీర్వాదం రూపంలో మీకే పంపిస్తాడు. అందుకే హోమం కాగానే హోమం బొట్టు పెట్టుకుంటే ఏమైతుందంటే సకల పాపాలన్నీ కూడా హరించకపోతాయి అన్నమాట. వ్యాపారం కూడా ముందు సాగాలనే ఉద్దేశంతో మీరు ఏం చేసినా మనస్ఫూర్తిగా చేయండి, ఎక్కడ ధ్యాస పెట్టకండి. ఎంత పూజ భక్తితో చేస్తే అంత. నా కట్నం ఇచ్చేస్తే నా పని అయిపోతుంది, ఆ పుణ్యఫలితం నాకు వస్తుందా? నాకు రాదు. షాప్ ఎవరిదో వాళ్ళే భక్తితో చేయాలి. మీరు ఖాళీ కట్నం ఇస్తే నేను వేద మంత్రాలు చదవడానికి మాత్రమే వస్తా, కానీ ఆ పూజా ఫలితం నాకు వస్తుందా? అట్లా వస్తే నేను ఆకాశంలో ఉంటా, ఈడ కూడా ఉండా, అవునా కదా? ఇప్పుడు అందరూ లక్షాధికారంగా పూజ చేస్తారని పంతులే లక్షాధికారి అయితే మీకు దొరుకుతాడా? దొరకడు. కాబట్టి మీ పూజా ఫలితం మీకే రావాలంటే మీరే భక్తితో చేయాలి. మేము మధ్యవర్తులు మాత్రమే. ఎప్పుడైనా పంతులు ఏంటంటే మధ్యవర్తులు, మీ కోరికలు తీర్చుకోవడానికి మంత్ర రూపంలో దేవుళ్ళకు సహకరిస్తాం అంతే. కాబట్టి ఏం చేసినా మనసులో విఘ్నేశ్వర, ఏ దేవునికి చేస్తే ఆ దేవుని పేరు చెప్తుంటా, అప్పుడు మనసులో విఘ్నేశ్వర అని అనుకుంటూ లోపల వేస్తూ ఉండాలి, సరేనా? ఓం శ్రీ మహావిఘ్నేశ్వర స్వామి దేవతాభ్య నమః. ఓం గణానాహాం త్వాం గణపతి.
ఒక నిమిషం నేను చెప్తాను. నెయ్యి గిన్నె ముందర పెట్టుకో. అయ్యో దీంతో దీంట్లోకి వేసుకుని ఆ గుంతది ఆ గుండం అట్లా అని అట్లా వేయాలి, కింద పడకుండా
అట్లా సేమ్ అందరు పట్టుకొని ఉండండి.
దాంట్లో వేసి పెట్టుకో.
ఓం గణానాం త్వాం గణపతిగం నమామహే కవిం కవీనాముపవస్త్ర సంజయరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణః సన్నోః ప్రచేత సాధనై స్వాహ.
శ్రీ మహాగణాధిపతయే దన్నం నమః.
ఓం గణానాం త్వాం గణపతిగం నమామహే కవిం కవీనాముపవస్త్రవస్త్రమంజేష్టరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణః సన్నోః ప్రచేత సాధనై స్వాహ.
మంటకు పక్కనే వేయండి, మంటకు పక్కనే పెట్టండి, వేయండి కొంచెం. తర్వాత శ్రీ మహాగణాధిపతయే దన్నం నమః.
ఓం గణానాం త్వాం గణపతిగం నమామహే కవిం కవీనాముపవస్త్ర సంజయరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణః సన్నోః ప్రచేత సాధనై స్వాహ.
శ్రీ మహాగణాధిపతయే దన్నం నమః.
ఓం గణానాం త్వాం గణపతిగం నమామహే కవిం కవీనాముపవస్త్ర సంజయరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణః సన్నోః ప్రచేత సాధనై స్వాహ.
శ్రీ మహాగణాధిపతయే దన్నం నమః.
ఓం గణానాం త్వాం గణపతిగం నమామహే కవిం కవీనాముపవస్త్రవస్త్రం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణః సన్నోః ప్రచేత సాధనై స్వాహ.
శ్రీ మహాగణాధిపతయే దన్నం నమః.
ఓం గణానాం త్వాం గణపతిగం నమామహే కవిం కవీనా.